ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు చంద్రగ్రహణం పూర్తిగా ఉంది కదా, మేము తెలియక భోజనం చేశాము, అలాగే తెలియక నీళ్లు తాగాము, మాకు ఈ గ్రహణం వల్ల ఇబ్బంది వస్తుందా, ఆ గ్రహణం నుండి బయటపడే మార్గం, ఆ వచ్చే నెగటివ్ ప్రభావం నుండి ఎలా బయటపడాలి అని చాలామంది ఫోన్లోనూ అలాగే కామెంట్స్లో అడగడం జరిగింది. మీ అందరి కోసం మన పురాణాల్లో, మన గ్రంథాల్లో ఉన్న విశేషమైన విషయాన్ని మీకు చెప్తాను. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ముసలివారు, ఆడవారు, అనారోగ్య సమస్యతో బాధపడేవారు, పిల్లలు గ్రహణంలో భోజనం చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. అది శాస్త్రసమ్మతమైనది. అంటే కొన్ని సందర్భాల్లో, అంటే గ్రహణం ఉన్నప్పుడు ఒకవేళ మీరు ఆకలి ఆగలేక భోజనం చేసినా, ఇంకేదైనా కార్యాలు చేసినా వాటి నుండి కూడా బయటపడడానికి మన గ్రంథాల్లో విశేషమైన పరిహారాలు ఉన్నాయి. నేను ఆ గ్రంథం పేరుతో పాటు మీకు వివరిస్తాను. అలాగే మనకి వృద్ధ వశిష్టం అనే గ్రంథం ఉంది. అందులో రాహు సంబంధిత గ్రహణమైనప్పుడు అన్ని వర్ణాల వారికి సూతకం వస్తుంది. అంటే అప్పుడు స్నానం చేయాలి, అది సజల స్నానంగా చేయాలి సూతకాన్ని తగ్గించుకోవడానికి. అంటే మామూలుగా సూతకం అంటే చాలామందికి అనుమానాలు ఉంటాయి. మనం మరణించినప్పుడు సూతకం ఉంటుంది కదా, అలాగే దీనికి కూడా గ్రహ సూతకం అంటారు. అలాగే ఇంకో గ్రంథంలో అంటే మనకి ముక్తి స్నానం అంటాం దాన్ని. ఇంకో గ్రంథం పేరు చెప్తాను, మదనరత్నం అనే గ్రంథంలో చెప్పబడిన విషయం ఏంటంటే, అలాగే భార్గవ వచ్చేసు దీపికేందు కూడా, అలాగే చతుర్వ శాంతి, వీటిలో కూడా గ్రహణ సూతకాన్ని ముక్తి స్నానం చేయమని చెప్పడం జరిగింది. అంటే గ్రహణం అయిపోయిన తర్వాత కూడా స్నానం చేయొచ్చు. ఒకవేళ ఆ సమయంలో గ్రహణం అయిపోయిన తర్వాత స్నానం చేయలేకపోతే మళ్ళీ గ్రహణం వచ్చే వరకు ఆ వ్యక్తి, స్నానం చేయని వ్యక్తికి కంపల్సరిగా మళ్ళీ మైలు ఉంటుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ స్నానం మామూలుగా మీరు సాయంత్రం గ్రహణం అయిపోయిన తర్వాత స్నానం కంపల్సరిగా చేయాలి అని మనకి స్మృతి రత్నావళిలో కూడా చెప్పడం జరిగింది. స్మృతి రత్నావళి మీరు నెట్లో కూడా వెతుక్కోండి, ఈ గ్రంథాలు వస్తాయి. అలాగే మనం గ్రహణ స్నానం గురించి అంటే చాలా వరకు మనకి భారతంలో కూడా దాంట్లో తీర్థ విశేషం అనే దాంట్లో కూడా చెప్పడం జరిగింది. అంటే గ్రహణంలో ఎలా స్నానం చేయాలని, చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణ కాలంలో గంగా స్నానం చేస్తే, అంటే ఇతర నదులు అంటే మామూలుగా కృష్ణా, గోదావరి, పెన్న ఇలా నదులు ఉన్నాయి కదా, వాటిలో కూడా స్నానం చేయవచ్చు. అంటే మహానదులు అంటారు వాటిని, మహానదులు. గంగా స్నానం చేస్తే అన్ని నదుల కంటే కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే మహానదులు కాకుండా విశేషాలను కొన్ని విశేషమైన కొన్ని చెప్పడం జరిగింది. అంటే మనకి ఉత్తర భారతదేశంలో ప్రయోగ, దేవిక, రేప, హత్య, వరణి, సరస్వతి, ఇలా చంద్రభాగ, కౌశిక, తాపి ఇవన్నీ హిమాలయాల్లో ఉన్న నదులు. అలాగే సింధు నది, గండకి నది, సరయు, వీటిలో కూడా మనకి కార్తీక మాసాల్లో గ్రహణం వచ్చినప్పుడు స్నానం చేస్తే విశేషమైన ఫలితం ఉంది. మన ఇంట్లో ఇలా గంగా అంటే గంగా నీళ్ళు ఉంటాయి కదా, మన ఇంట్లో పూజా వస్తువుల షాపులో దొరికే గంగా నీళ్లు సంబంధించిన ఇలాంటి బాటిల్లో నీళ్లు తెచ్చుకొని మనం రోజు స్నానం చేసిన నీళ్ళలో వేసుకొని చేసిన, ఒకవేళ మీరు విశేషమైన ఇబ్బంది అంటే మీరు భయపడుతూ ఉన్న అలాంటివన్నీ కూడా ఆ మైలు కూడా తొలగిపోతుంది. ఇది శాస్త్రంలో చాలా దూరంగా చెప్పడం జరిగింది. అలాగే దీనికి ఇవన్నీ ఎక్కడుంటాయి గురువుగారు అంటే చాలా గ్రంథాలు ఉన్నాయి. హేమాద్రి గ్రంథంలో కూడా ఉంది, వ్యాసుడు కూడా చెప్పడం జరిగింది. చంద్రగ్రహణ సమయంలో కనుక మనం గంగా స్నానం చేస్తే 1,00,000 గుణితం పుణ్యం వస్తుంది. అంటే అనంత కోటి ఫలితం అంటాం కదా, అంత వస్తుంది. సూర్యగ్రహణం సమయంలో కానీ అలాగే స్నానం చేస్తే, అంటే మా చంద్రగ్రహణ సమయం చేస్తే గంగా స్నానం చేస్తే అంత పుణ్యం వస్తుంది. సూర్యగ్రహణం చేస్తే కోటి గణిత పుణ్యం వస్తుంది. అంటే చంద్రగ్రహణంలో 1,00,000 గణితం, సూర్యగ్రహణ సమయంలో కోటి గుణితం, అంటే ఒక్కటికి కోటితో గుణిస్తే ఎంత వస్తుందో అంత పుణ్యం వస్తుంది అని చెప్పడం జరిగింది. మీకు చంద్రగ్రహణ సమయంలో గంగాజలం, ఇలాంటి గంగాజలం తీసుకొని స్నానం చేస్తే కోటి గుణిత పుణ్యం వస్తుంది అని చెప్పడం జరిగింది. అలాగే వేలాది కోట్లు గోదానం చేస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో ఆ ఫలితాన్ని మీరు చంద్రగ్రహణ సమయంలో కానీ సూర్యగ్రహణ సమయంలో కానీ గంగ నీరుతో స్నానం చేస్తే పొందుతారని శాస్త్రం చెప్పడం జరిగింది. భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఒకవేళ మీకు గంగానది నీరే దొరకలేదనుకోండి, దాని గురించి ఒక గ్రంథంలో ఉంది, మాధవీయం. అంటే శకుడు చెప్పడం, అంటే దాంట్లో మాధవీయం అనే గ్రంథంలో శకుడు చెప్పడం జరిగింది. ఏమనంటే దిగుడు బావి, బావి, చెరువు, జలపాతం, నది, అలాగే పుష్కరిణి, దేవతల యొక్క పుష్కరిణి, సరోవరం, వీటిలో ఉన్న నీరుని స్నానం చేయొచ్చు. వేడిని కొంతమంది అనారోగ్య సమస్యతో ఉన్నవారు వేడి నీళ్ళతో కూడా స్నానం చేయొచ్చు. వేడి నీళ్ళ కంటే మంచి నీళ్ళు, చల్లటి నీళ్ళు శ్రేష్టమైనవి అని చెప్పడం కూడా జరిగింది. అంటే ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మామూలు నీళ్ళతో స్నానం చేసినా మీకు గ్రహణం నుండి వచ్చే ఇబ్బంది తొలగిపోతుంది.
దాన్నే మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మార్కండేయుడు కూడా చెప్పడం జరిగింది. మార్కండేయ పురాణంలో కూడా ఉంది. అంటే వేడి నీటి కంటే చన్నీటి స్నానం, అన్ని జలాల కంటే ఇంట్లో ఉన్న జలం, అంటే నదీ జలం కన్నా భూమి యందు ఉన్న జలం, భూజలం కన్నా పర్వతం నుండి వచ్చిన జలం, దానికన్నా సరస్సులో ఉండే జలం, దానికన్నా నది జలం, దానికన్నా తీర్థంలో ఉండే జలం, అన్నిటికంటే మహానది జలం అంటే గంగాజలం. గంగాజలంతో స్నానం చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే గంగాజలం కంటే మంచి ఫలితాన్ని పొందాలంటే సముద్ర స్నానం చేయాలి. ఇలా ఒకదానికొకటి పవిత్రంగానే చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మీరు భయపడాల్సిన అవసరం లేదు అని అర్థం. అలాగే చంద్రగ్రహణ కాలంలో గోదావరి జలంతో మీరు చేస్తే మహాపుణ్యదాయకం అని శాస్త్రం చెప్పడం జరిగింది. గోదావరి జలంతో మీకు చంద్రగ్రహణ సమయంలో చేయవచ్చు, అలాగే సూర్యగ్రహణ సమయంలో కూడా. సూర్యగ్రహణ సమయంలో చేయాల్సింది ఏంటంటే నర్మదా నది స్నానం చేస్తే మంచి అద్భుతమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా వీటి గురించి ఎక్కడ ఉంది అంటే ప్రభాస ఖండంలో రాసి ఉంది. అంటే ఆవులు, ఏనుగులు, నువ్వులు, అన్నము, రత్నాలు, బంగారము, భూమి, వీటిని మనం కురుక్షేత్రంలో కనుక దానం చేసినట్లు ఎంత ఫలితం వస్తుందో ఆ ఫలం చంద్రగ్రహణ సమయంలో సముద్ర స్నానం చేయడం వల్ల ఆరింతలు ఎక్కువగా లభిస్తుంది అని శాస్త్రంలో ఉంది. అంటే మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే మీ లేనిపోని భయాలు పెట్టుకోమాకండి. ఎందుకంటే స్నానం చేయడం వల్ల మీకు పూర్తిగా అందులో కొంచెం గంగాజలం లభించిన, ఇంట్లో ఉన్న నీటితో స్నానం చేసిన మీకు ఫలితం వేలాది కోట్ల ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది శాస్త్రం చెబుతుంది. ఒకవేళ మీరు అంటే గంగాజలం లేదు, బావిలో నీరు కానీ ఇంట్లో నీరు కానీ ఏదైనా చేయవచ్చు, అది కూడా మీరు గమనించవచ్చు. అంటే శాస్త్రంలో స్నానం చేయడం వల్ల ఏదైతే గ్రహణ ప్రభావం ఉందో, మీరు చేయకూడని పనులు చేశారో అవి కూడా తొలగుతాయని చెప్పడం జరిగింది. అలాగే ఒకవేళ మీకు పవిత్ర క్షేత్రాల్లో స్నానం కుదరకపోతే, అంటే మీరు ఒకవేళ నాకు అక్కడ దాకా వెళ్ళలేకపోయా అని అనుకుంటే ఆ క్షేత్రాన్ని స్మరించిన, అంటే గంగా నదిని స్మరించడం వల్ల 100 యజ్ఞాల ఫలం లభిస్తుంది. అలాగే మీరు దాన్ని చూడటం వల్ల కూడా పాపాలన్నీ నశిస్తాయి. పట్టుకోవడం వల్ల అంటే నీటిని టచ్ చేయడం వల్ల మీకు అద్భుతమైన గోదానం చేసిన పుణ్యము, గోమేధ పుణ్యం కూడా లభిస్తుంది. తాగటం వల్ల సత్రామణి యజ్ఞం ఫలాన్ని పొందుతారు అని శాస్త్రం చెప్పడం జరిగింది. ఆయన కూడా ఫలాన్ని పొందాడు కాబట్టి సత్రామణి యజ్ఞ ఫలాన్ని కూడా పొందుతారు. స్నానం వల్ల మీరు అశ్వమేధ యాగ ఫలాన్ని కూడా పొందుతారు.
సూర్యచంద్రగ్రహణ కాలంలో ఉత్తరాయణంలో అంటే మామూలుగా మీరు స్మరణాదులు వాళ్ళు చేయడం కూడా అంటే తలుచుకోవడం వల్ల కూడా మీకు ఫలప్రదం కలుగుతుంది అని మార్కండేయ యుక్తి. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి గురువు గారు అంటే నిర్ణయ సింధు అనే గ్రంథం ఉంటుంది, అందులో ఉన్నాయి. చాలా చాలా ముందు ముందు నేను చెప్తాను. అంటే మీరు లేనిపోని భయాలు పెట్టుకోమాకండి. స్నానం ద్వారా కూడా మీరు తెలిసి తెలిసి అంటే తెలిసి చేసిన తెలియక చేసిన అలాంటి ఫలితాన్ని కూడా కొంచెం మన ఇంట్లో ఉన్న నీరే తీసివేస్తుంది. అంతకుముందు వీడియోలో కూడా నేను చాలా వీడియోలు చెప్పాను, భయపడమాకండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే మిత్రులారా, మరొక వీడియోతో శాస్త్రసమ్మతమైన దాన్ని మీకు తెలియజేస్తాను, మిగతా విషయాలు కూడా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి విషయాన్ని మీ మిత్రులకి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.